Janasena party పన్నెండవ ఆవిర్భావ సభకు పిఠాపురం తరలి వెళ్లేందుకు బందరు నుంచి జన సైనికులు భారీగా తరలి వెళ్లారు. తొలుత స్థానిక పార్టీ కార్యాలయం ఎదుట పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి ర్యాలీగా పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి పిఠాపురం తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో కొట్టే వెంకట్రావు, తిమోతి, గడ్డం రాజు, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బండి రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం. హలో మచిలీపట్నం, చలో పిఠాపురం. హలో మచిలీపట్నం, చలో పిఠాపురం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బండి రామకృష్ణ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
వర్ధిల్లాలి బండి రామకృష్ణ గారి నాయకత్వం, జై జనసేన.
జై జనసేన. ఈ రోజున ఆవిర్భావ దినం సందర్భంగా, పన్నెండవ ఆవిర్భావ దినం సందర్భంగా మచిలీపట్నం నుంచి పెద్ద ఎత్తున జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు మచిలీపట్నం నుంచి బయలుదేరుతాం. కొంతసేపట్లో బయలుదేరిపోతున్నాం. మీరు చూస్తుంటే ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ర్యాలీ ఉంది. ఇక్కడి నుంచి బయలుదేరి పిఠాపురం వరకు జనసేన నినాదం చేసుకుంటూ జనసేన యొక్క రాష్ట్రంలో ఎంత ప్రాముఖ్యత ఉందో తెలియజేస్తూ ప్రయాణం సాగుతూ ఉంటుంది. అందరూ అంటా ఉంటారు ఇరవై ఇరవై ఒక్క సీటు వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అని. మేము అనేది ఏంటంటే ఈ ఇరవై ఒకటే కాదు, టీడీపీ గెలిచిన నూట ముప్పై ముప్పై మూడు సీట్లలో కూడా జనసేన ప్రభావం ఎంతో ఉందని తెలియజేస్తున్నాం. ఆ విషయాన్ని టీడీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు గెలిచిన సీట్లు వాళ్ళు గెలవటం కాదు, మా ప్రోత్సాహంతో, మా సహకారంతో, జన సైనికులతో, అట్లాగే వీర మహిళలతో, పవన్ కళ్యాణ్తో గెలవటం అయింది. ఈ చాలా సంతోషం ఈ సంవత్సరం. ఎందుకంటే మేము ఈ ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం సందర్భం ఫస్ట్ ఆవిర్భావ సభ జరుగుతుంది. ఈ ఆవిర్భావ సభకి పెద్ద ఎత్తున విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు చూస్తారు ఏం మాట్లాడతారు. ఇదివరకు అంత స్పీడ్ కాకపోయినప్పుడు కూడా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి చక్కగా క్రమపద్ధతిగా మాట్లాడాలని ఉద్దేశంతో మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారు మీరు, రాష్ట్రంలో మరి ఎప్పుడు జరిగినటువంటి ప్రతి పంచాయతీలో కూడా హండ్రెడ్ పర్సెంట్ సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది ఫస్ట్ ఇయర్ లోనే. నెక్స్ట్ ఇంకా ఫోర్ ఇయర్స్ ఉన్నాయి. అద్భుతంగా ఆయన ఆయన శాఖ ఏదైతే ఉందో ఆ శాఖలో అద్భుతంగా పనిచేయటంగా మాత్రం పవన్ కళ్యాణ్ మెచ్చుకున్నాం. ఆ పార్టీలో మేము అందరం ఉంటాం. చాలా గర్వకారుడుగా నీతికి నిజాయితీ మారుపేరుగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి పార్టీలో మేము సేవ చేయడం చాలా అదృష్టంగా భావిస్తూ చలో పిఠాపురం.
కుంభమేళం తలపించే విధంగా పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరుగుతుంది. ఈ ఆవిర్భావ సభకు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఇటు జనసేనకు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారికి కానివ్వండి అభిమానులు ఉన్నారు. మరి ఇది చరిత్రలో లిఖించదగ్గటువంటి బహిర్భ ఆవిర్భావ సభగా ఉండిపోతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఈ ఆవిర్భావ సభలు దగ్గర దగ్గరగా రెండు వందల యాభై మంది అతిథులు కూర్చోవడానికి వేదిక, రెండు లక్షల యాభై వేల మంది వీక్షించడానికి అనువుగా బ్రహ్మాండమైనటువంటి వేదికను ఏర్పాటు చేశారు. మరి ఈ దీనికి సహకరించినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పోలీసులకు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మచిలీపట్నం నుంచి వేలాదిగా పిఠాపురం సభకు తరలి వెళ్తున్నాం. మీ అందరి యొక్క సహకారం కావాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన.